ఆర్తి స్వచ్ఛంద సంస్థ సిసిసి ఛానల్ ఆధ్వర్యంలో అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మా సంస్థల ద్వారా గత పన్నెండు సంవత్సరం, ఇది పన్నెండో సంవత్సరం, గత పుష్కర కాలంగా ఈ మట్టి వినాయకుల విగ్రహాల పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టాం. అక్కడి నుంచి దిగ్విజయంగా జరుగుతూ ప్రజల నుంచి కూడా మంచి స్పందన వచ్చి అవేర్నెస్ పెరిగింది అందరిలో. దీనికి కోఆపరేట్ చేసిన అందరికీ మా సంస్థల ద్వారా శుభాకాంక్షలు తెలుపుతూ నమస్కారం. మా సంస్థల ఉద్దేశం కూడా మట్టి విగ్రహ మట్టి విగ్రహాలని అందరూ ఉపయోగించాలని, పర్యావరణాన్ని కాపాడాలని ఉద్దేశంతో మేము మొదలుపెట్టాం. దీనికి కూడా చాలా స్పందన వచ్చింది. ఇంకా స్పందన ప్రజల నుంచి ఇంకా స్పందన పెరిగి దీన్ని ఎంకరేజ్ చేయాలని అందరినీ కోరుచున్నాం.
గత పన్నెండు సంవత్సరాలుగా ఆర్తి స్వచ్ఛంద సంస్థ మరియు సిసిసి వారి సౌజన్యంతో గోదావరి తీర ప్రాంతంలో సాంస్కృతిక రాజధాని అయిన రాజమహేంద్రవరం నగరంలో పర్యావరణ హితమైన మట్టి వినాయకుల విగ్రహ పంపిణీ అప్రతిహతంగా సాగుతుంది. ప్రకృతి విపత్తుల నుంచి మనము బయటపడాలంటే ఆ ప్రకృతిని మనము గౌరవించాలి. దానిలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా మన రామాలయం సెంటర్ నందు శివాలయం వద్ద ఆర్తి స్వచ్ఛంద సంస్థ వారు, సిసిసి వారు ప్రజలకి సుమారుగా పదివేలకు పైగా మట్టి విగ్రహాలని పంపిణీ చేస్తున్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఈ పంపిణీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని రాజమహేంద్రవరం ప్రజలందరూ కూడా వినియోగించుకొని మట్టి విగ్రహాలను తీసుకెళ్లి తమ ఇంటిలో పూజించి అన్ని విఘ్నాల నుంచి కూడా కాపాడే ఆ గణనాథుని పూజించుకుని మన రాష్ట్రము మరియు మన ప్రజలు అందరూ కూడా సకల సౌభాగ్యాలతో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వినాయక చవితి ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఆనందంగా జరుపుకునే పండుగ. ప్రతి కుటుంబం కూడా తమ ఇంట్లో వినాయకుడిని ప్రతిష్ఠ చేసి వినాయక చవితిని ఉత్సాహంగా జరుపుకుని తదనంతరం నిమజ్జనం చేసే సాంప్రదాయం మనకు అనాదిగా కొనసాగుతున్నది. అలాగే చవితి పందిళ్లు వేసి గణపతి నవరాత్రుల్ని ఉత్సాహంగా జరుపుకుని తదుపరి పక్కనే ఉన్నటువంటి మన గోదావరి నదిలో వినాయకుడిని నిమజ్జనం చేసే సాంప్రదాయం మనకి కొనసాగుతూ వస్తున్నది. అయితే ఇక్కడ ఈ మధ్యకాలంలో పర్యావరణానికి విఘాతం కలగడం ద్వారా జరుగుతున్నటువంటి అనేక ఉపద్రవాలను మనం చవిచూస్తూ వస్తున్నాం. ముఖ్యంగా ఈ వాగులు, నదులు, వంకలు ఇవన్నీ కూడా మరి ఎంక్రోచ్మెంట్స్ తోటి వాటి డిశ్చార్జ్ కెపాసిటీ తగ్గిపోవడం ద్వారా ఏదైతే ఎలాంటి ఇవాళ నిన్న విజయవాడలో కూడా చూసాం, క్లౌడ్ బరస్ట్ జరగడం ద్వారా ఆ బుడమేరు అనే వాగు కెపాసిటీ తగ్గిపోవడం ద్వారా అది ఓడను ఎలా ముంచెత్తిందో మనం చూడడం జరిగింది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా దీని నుంచి మనం గుణపాఠం తెలుసుకోవాల్సింది, వినాయక చవితి కూడా మనం మన సాంప్రదాయాన్ని గౌరవించుకుంటూనే పర్యావరణ హితంగా ఈ పండుగ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందులో భాగంగా మట్టి వినాయకుల్ని ప్రతి ఒక్కరూ కూడా ప్రతిష్ఠించుకుని గోదావరి కానీ దగ్గరలో ఉన్న ఆయా ఊర్లకు సంబంధించిన వాగుల్లో కానీ నిమజ్జనం చేసినట్లయితే మనకి పర్యావరణాన్ని కూడా మనం పరిరక్షించిన వాళ్ళం అవుతాం, బాధ్యతాయుతంగా మనం మెలిగిన పౌరులుగా గుర్తించబడతాం. అలాగే రాజమహేంద్రవరంలో శ్యామలా సెంటర్లో గత పన్నెండు సంవత్సరాలుగా ఆర్తి స్వచ్ఛంద సేవా సంస్థ ఈ పర్యావరణ హితాన్ని కోరుతూ స్వచ్ఛందంగా ఉచితంగా మట్టి వినాయకుల్ని ప్రజలందరికీ కూడా అందిస్తూ పన్నెండు సంవత్సరాల నుంచి ఇది ఒక ఉద్యమంగా తీసుకుని చేస్తున్నటువంటి కార్యక్రమాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకుని పర్యావరణాన్ని పరిరక్షించాలి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
గత పన్నెండు సంవత్సరాల నుంచి కూడా పర్యావరణ పరిరక్షణ కోసం ఆర్తి స్వచ్ఛంద సంస్థ అధినేత అయినటువంటి ఎస్ఎన్ రాజా గారు, అలాగే మరియు సిసిసి బీసీఎన్ ఛానల్స్ ఎండి అయినటువంటి పంతొమ్మిది గారి ఆధ్వర్యంలో రామాలయం సెంటర్లో ప్రతి సంవత్సరం కూడా వినాయకుని ప్రతిమలు ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమాన్ని గత పన్నెండు సంవత్సరాల నుంచి కూడా ఏ ఏ ఒక్కరు ఏ ఒక్క సంవత్సరం కూడా మిస్ అవ్వకుండా ఇక్కడ వచ్చి ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఈ నాలుగు రోడ్లు కూడల్లో ఉన్నటువంటి ఈ కాలనీల వాళ్ళు అందరూ కూడా మొత్తం అందరూ వచ్చి ఇక్కడ ఈ కార్యక్రమాన్ని వినియోగించుకొని పర్యావరణాన్ని పరిరక్షించడానికి వాళ్ళు తీసుకొని మళ్ళీ వాళ్ళు కొంతమందికి ఈ కార్యక్రమం గురించి చెప్పడం వల్ల ఈ పన్నెండు సంవత్సరాలు కూడా దిగ్విజయంగా ఈ కార్యక్రమం జరిగింది. దీనికి సహకరించిన అందరినీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆర్తి సిసిసి కలిపి మొదలుపెట్టిన ఈ కార్యక్రమం పన్నెండేళ్లు పూర్తయింది. ఇప్పుడు ఇది ఎంతో మందికి స్ఫూర్తిదాయకంగా నిలిచింది. మట్టి వినాయక విగ్రహాలు అన్నది మొట్టమొదటి మొదలుపెట్టిన తర్వాత ఊరందరూ కూడా అన్ని ప్రాంతాల్లో ఈ మట్టి వినాయకుని పంచిపెట్టడం అన్నది మొదలుపెట్టారు. ఇది ఒక శుభ పరిణామం. ఇది అందరూ రెగ్యులర్గా అందరూ చెప్పేది ఒక్క విషయం మాత్రం, గవర్నమెంట్ ఏర్పాట్లు పేరు చెప్పి ఈ ఏర్పాట్లు నిమజ్జనం ఉత్సవానికి సంబంధించి విగ్రహాలు మాత్రమే వేయాలి, పత్రికలు అవి వేయకూడదు అని చెప్తున్నారు. చాలా తప్పు. అసలు ఈ పత్రికల కాన్సెప్టే అర్థం చేసుకోలేదని మనం చెప్పుకోవాలి. ఈ పత్రికల కాన్సెప్ట్ ఏంటంటే, పత్రికల కాన్సెప్ట్ అవన్నీ కూడా ఇరవై ఒక్క రకాల పత్రికలు చెప్పారు. ఇరవై ఒక్క రకాలు కూడా ఔషధ గుణాలు ఉన్నవి, ఔషధులు కాబట్టి అవి ఔషధ గుణాలు ఉన్నాయి. ఈ పత్రికలన్నింటినీ కూడా కలిపితే ఇప్పుడు ఇది ఏంటంటే ఈ సీజను బ్యాక్టీరియా, రకరకాల బ్యాక్టీరియాలు, రకరకాల క్రిములు ఎదిగే క్రమంలో నదులన్నింటినీ కూడా ప్రక్షాళన చేయడానికి ఉపయోగించి ఉద్దేశించింది ఇది. పత్రులు ఇవన్నీ కూడా వేస్తే ఈ ఔషధ గుణాలు ఉన్న పత్రులతోటి ఆ ప్రక్షాళన అవుతుంది తప్ప అని చేత, పైగా ఇది బయోడిగ్రేడబుల్, పత్రి అన్నది కూడా బయోడిగ్రేడబుల్ కాబట్టి ఇది కలపకూడదు అన్నది అన్నది చాలా తప్పు. అది ఆలోచించి బయోడిగ్రేడబుల్ మెటీరియల్ కాబట్టి పత్రుల్ని నదిలో, నీళ్ళల్లో, చెరువుల్లోను, కుంటల్లోనూ కలిపే అవకాశం ఇవ్వాలని అందు గురించే ఇది పెట్టారని గ్రామీణ గమనించాల్సిందిగా, గ్రహించాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు వినాయక చవితి సందర్భంగా ప్రతి సంవత్సరం మాదిరిగానే, అంటే గత పన్నెండు సంవత్సరాల నుండి ఆర్తి సంస్థ ఫౌండర్ అయినటువంటి ఎస్ఎన్ రాజా మరియు వారి కమిటీ సభ్యులైనటువంటి ప్రసాదుల హరినాథ్, ఇతర సభ్యులు అందరూ కలిసి ఈ యొక్క శ్యామలానగర్ సెంటర్లో మట్టి విగ్రహాలని పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంటుంది. ఇది కేవలం అంటే మట్టి విగ్రహాలు పంపిణీ అనేటువంటిది ఏంటంటే పర్యావరణాన్ని పరిరక్షించాలనేటువంటిది, పర్యావరణానికి విఘాతం కలగకుండా ఎవరు ఎటువంటి చవితి కార్యక్రమాలు ఎక్కడ ఏ సెంటర్లో చేసినప్పటికీ కూడా ఎంత పెద్ద విగ్రహం అన్నది కాదు, మనసులో భక్తి అనేటువంటిది ముఖ్యం. విగ్రహాలు ఏవో రంగురంగులు లేకపోతే వీటితో చేసేటువంటి విగ్రహాలు పర్యావరణానికి విఘాతాన్ని కలిగిస్తే అన్నది అవగాహన కల్పించడానికే ఈ సంస్థ ఏర్పడింది. అటువంటి పర్యావరణం చేయాలంటే మీరు మట్టి విగ్రహాలతోటో గడ్డితోటో ఇతరత్ర ఏదైతే పర్యావరణంలో కలిసిపోద్దో అటువంటి వాటితో చేయాలని, అలాగే అది గోదావరిలో నిమజ్జనం చేసినప్పుడు ఆ గోదావరిలో కలవడం, అది ఇతరత్ర మరొక విషయానికి ఉపయోగపడేలాంటి మట్టితోటి కానీ వేరే వస్తువులు తోటి కానీ చేయాలని చెప్పి కోరుకుంటూ భక్తులందరికీ కూడా రాష్ట్రంలోనే కాదు దేశంలోనే గణేష్ నిమజ్జనం అనేది, అది గణేష్ చవితి అనేటువంటి చాలా ఇంపార్టెంట్ యొక్క కార్యక్రమం, పూజా కార్యక్రమం ఇది. అందరూ కూడా మట్టి విగ్రహాలని పర్యావరణ విఘాతం కలిగించకుండా చేయమని చెప్పి కోరుకున్నాం. Thank you.
ఇలా వెళ్ళిపోండి, టకటకా తీసుకుని వెళ్ళిపోవడమే.